నమస్తే, welcome to today tomorrow. Ganapati ఉపాసకులు, అమ్మవారి సేవకులు muralidhara sharma గారు, ఆయన ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః. అటు పిమ్మట మరి ధనస్సు రాశిని చూసుకున్నట్టయితే ఒక ధనస్సు రాశి మనకు ఇప్పుడు శని వక్రం వలన గత కొన్ని రోజుల నుంచి కూడా వీరికి ఏదైనా పనులు ముందుకు రావడము పోవడము, అదేవిధంగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మరియు ఇంకా చిన్నపాటి సమస్యలతో ఆరోగ్యానికి సంబంధించినవి బాధపడుతూ ఉండేటువంటి వారికి ఉపశమనము దొరుకుతుంది అనేటువంటి దానిలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కనుక ఈ యొక్క ధనస్సు రాశి వారికి చాలా అంటే చాలా బాగుంది. ఎప్పటి నుండి అంటే నవంబర్ 2వ తారీఖు నుండి కూడా చాలా బాగుంది వీరికి. అయితే మరి ధనస్సు రాశి వారికి కూడా మాస్ ఫాలోయింగ్ పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అందులో ముందుగా చూసుకునేటువంటి వారు ఎవరయ్యా అంటే బాలకృష్ణ గారు. మాస్ ఫాలోయింగు వారికి ఇంకా అంటే మాస్ రిలేటెడ్ మూవీస్ తను చేసినట్టయితే హిట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మాస్ ఆడియన్స్ నుండి తనకు అభినందనలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంటే బాలకృష్ణ పేరు కలిగేటువంటి వారందరికీ కూడా వారి వారి వృత్తులలో మంచి ఫలితం ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ బాలకృష్ణ అంటే గారు అంటే తన మూవీ ఫీల్డ్లో ఉన్నాడు కనుక ఆ ఫీల్డ్లో తనకు విజయం దొరుకుతుంది. కనుక మిగిలిన వారు మీ మీ ఫీల్డ్కు సంబంధించి అందులో మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కనుక ధనస్సు రాశి వారు ధనవంతులు అవ్వడానికి చాలా రకాలుగా కూడా ఛాన్సులు వస్తాయి. 100% కూడా విద్యారంగంలో వీరికి మంచి లాభం చేకూరుతుంది. అంటే విద్యారంగంలో చాలా అంటే చాలా చదివింది జ్ఞాపక శక్తి ఉండడం కానీ ఇలాంటిది ఏదైనా కూడా అద్భుతంగా గోచరిస్తూ ఉంది. అదేవిధంగా పండితులకు కూడా మంచి వాతావరణం ఉంది. బ్రాహ్మణులకు, పండితులకు, కళాప్రియులకు చాలా అంటే చాలా బాగుంది. ధనస్సు రాశిలో ఉండేటువంటి కళాప్రియులు ఎవరైనా కావచ్చును, కెమెరామెన్ కావచ్చును, లైటింగ్ మ్యాన్ కావచ్చును, ఒక దర్శకుడు కావచ్చును, ఒక హీరో కావచ్చును, ఏ ఒక హీరోయిన్ కావచ్చును, ఎవరైనా కూడా కళారంగంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంది. సొంత ఇల్లు నిర్మించుకునేటువంటి పరిస్థితి ఉంది ధనస్సు రాశి వారికి. అదేవిధంగా వీరు కొంచెం కాస్త దక్షిణం వైపు కానీ తూర్పు వైపు కానీ ఉండేటువంటి ఇళ్ళల్లో కానీ ఆ వైపు ఉండేటువంటి మనకు డోర్ వైపు కానీ నడవడం కాస్త కొన్ని రోజులు మానేయండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. మీరు మద్యానికి మాంసానికి బానిస కాకుండా ఉంటే మనము ముందు చెప్పుకున్నటువంటివన్నీ కూడా మీ కాళ్ళ వద్దకు వస్తాయి. మీరు ఎప్పుడైతే మద్యానికి మాంసానికి బానిస అవుతారో, ఎక్కువగా కూడా తింటారో, మీ యొక్క శరీరం మొద్దువారిపోతుంది. మీకు శనైశ్వరుడు మీకు ఇవ్వాలి అనుకునేటువంటివి ఏవి కూడా ఇవ్వకుండా కాస్త లేటుగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇది ఒకటి అర్థం చేసుకోగలరు. అదేవిధంగా ధనాన్ని కూడా కోల్పోగొట్టుకునేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ధనస్సు రాశి వారు ఏదైనా కూడా పట్టుదలతో, మీరు ఎంత పట్టుదల అంటే చాలా అంటే చాలా గొప్ప పట్టుదలతో ముందుకు వెళితే మాత్రము అద్భుతమైనటువంటి ఫలితం గోచరిస్తూ ఉంది మీకు. నవంబర్, డిసెంబరు, అటు పిమ్మట 2024 జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August దాకా అద్భుతం అంటే చాలా అద్భుతంగా ఉంది ధనుస్సు రాశి వారిది. కనుక ఏం చేసినా కూడా పట్టుదలతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఆ యొక్క మద్యాన్ని, మాంసాన్ని దూరంగా పెట్టుకొని మీ యొక్క జీవనాన్ని సాగించినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఎస్పెషల్లీ అబద్ధాలు ఆడరాదు. అబద్ధాలు మాత్రం ఆడకుండా ఉండండి. మీ నోరు మీకు శత్రువు. కనుక ఈ యొక్క విషయాన్ని గమనించుకొని చాలా మంచి ఫలితాన్ని పొందుతారని చెప్పి ఆశిస్తున్నాను. మహాదేవ శ్రీమాత్రే నమః. ఆల్ the best ధనుస్సు రాశి వారు.